డాక్టర్ గారు, మరి మన ఆరోగ్యానికి సంబంధించి మన అవయవాలకి సంబంధించి చిన్న చిన్న చిట్కాలు పాటించాల్సిన అవసరం వస్తూ ఉంటుంది.
అయ్యా,
ఈ రోజు ప్రేక్షకులందరికీ కూడా కళ్ళ గురించి మనం జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సహజంగా మనకి దుమ్ము ధూళి ఎక్కువ అవటం వల్ల కళ్ళ నుండి అట్లాంటి పడి కంటి ఆరోగ్యానికి ఎక్కువ హాని కలిగిస్తూ ఉన్నాయి. కానీ కంటి గుడ్డుని క్లీన్ చేసుకోవటానికి naturopathy విధానంలో I cups అని అమ్ముతుంటారు.
ఓకే.
ఇవి కన్నుగుడ్డు క్లీన్ చేసుకునే కప్స్ అన్నమాట. అందులో నీళ్లు పోసేసి కన్ను అట్లా పెట్టేసుకుని కనుగుడ్డు అట్లా తిప్పుతూ ఉంటే కనుగుడ్డు చుట్టూరు కంటి భాగంలో రెప్పల వెనకాల ఏమన్నా దుమ్ము ధూళి అణువులు ఏమన్నా చేరుంటే వాటన్నిటిని శుభ్రం చేయటానికి ఈ I cups అనేవి ఉపయోగించి I బాల్ని క్లీన్ చేసుకోవచ్చు. కానీ అందరూ కొన్ని ఇంట్లో ఉంచుకోండి.
ఓకే.
ఇట్లాంటి అభ్యాసం చేస్తే కంటి క్లీనింగ్ మంచిది. రెండవది, మనం ఎదురుగుండా ఒక క్యాండిల్ పెట్టేసి వెలిగించేసేసి ఆ క్యాండిల్ని కన్ను ఆర్పకుండా అట్లాగే కంటి హైట్కి అది ఉండేటట్టు అట్లా పెట్టుకోవాలి, కరెక్ట్గా లెవెల్. దాన్ని ఆర్పకుండా మనం అట్లాగే చూస్తున్నప్పుడు ఐదు పది సెకండ్లు ఇరవై సెకండ్లు చూసేసరికి కళ్ళమ్మట నీళ్లు బళబళబళ కారిపోతుంటాయి.
అవును.
అట్లా ఈ కళ్ళమ్మట నీళ్లు కారేటప్పుడు ఆ దుమ్ము ధూళి అణువు లోపల ఎక్కడైతే గుడ్డు మీద పేరుకున్నాయో అవన్నీ కూడా నీళ్ళ మార కారిపోతుంటాయి అన్నమాట. ఇక మూడవది, ఐబాల్ క్లీనింగ్కి కొత్తిమీర గ్రైండ్ చేసి రసముగా అయిన తర్వాత ఫిల్టర్ చేసి ఆ పిప్పు తీసేసి ఆ ప్యూర్ కొత్తిమీర రసాన్ని ఒక ఫైవ్ ఎంఎల్ వాటర్లో ఒక గ్లాసు నీళ్ళలో వేసి కలిపేసేసి దానితో కంటి గుడ్ని క్లీన్ చేసుకోవటం అనమాట.
ఓకే.
దాని ద్వారా ఏమవుతుందంటే ఈ కొత్తిమీరలో ఉండే ఫైటోకెమికల్స్ అవి కంటికి ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి, ఒక్కోసారి కనుగుడ్లు ఎరుపుగా అయినప్పుడు కాస్త అది మళ్ళీ సాధారణ స్థితిలో రావటానికి కూడా ఈ కొత్తిమీర జ్యూస్తో కలిపిన నీళ్లతో క్లీనింగ్ బాగా ఉపయోగపడుతుంది అనమాట.
రావటానికి. ఓకే.
ఇక చివరిగా నాలుగోదండి, చాలామంది త్రిఫల పొడి వాడుతుంటారు. ఆ త్రిఫల పొడి గ్లాసు నీళ్ళల్లో ఒక స్పూన్ పొడి వేసి బాగా కలిపేసేసి ఆ నీళ్ళతో కనుగుడ్డు ఇట్లా తెరిచి ఇట్లా కొట్టుకుంటుంటే అది యాంటీవైరల్గాను యాంటీ బ్యాక్టీరియల్గాను కనుగుడ్డు క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది.
పనిచేస్తుంది. ఓకే.
ఇట్లా కంటి ఆరోగ్యాన్ని కాస్త మెరుగు చేసుకోవటానికి, పొల్యూషన్ నుంచి కనుగుడ్డుని రక్షించుకోవటానికి ఐబాల్ క్లీనింగ్ అనేది ఈ మూడు నాలుగు రకాలుగా చేసుకోగలిగితే బాగుంటుంది.